హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో చేపల ఫ్రైని ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఈ చేపల ఫ్రైలో ఈ చేప ముక్క అనేది చక్కగా తింటున్నప్పుడు క్రిస్పీ క్రిస్పీగా, నోటికి రుచిగా, చక్కగా ముక్క అనేది ఎర్రగా ఫ్రై అవ్వాలంటే ఎలా చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో మీ అందరికీ బాగా నచ్చుతుంది. మీరు ఈ కొలతలతో కనుక మీరు చేపల ఫ్రైని చేస్తే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. సో మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే విన్నీ కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను వచ్చేసి రాగండి చేపనైతే తీసుకున్నానండి. ఇది కిలో 800 గ్రాములు ఉందన్నమాట. ఫస్ట్ మేము లైవ్ ఫిష్కి అయితే వెళ్ళామండి. చూడండి, చక్కగా ఒక పెద్ద తొట్టి లాంటిది ఏర్పాటు చేసి అందులో వాటర్ని పోసి అందులో చేపలన్నీ ఎలా వేస్తారో చూడండి. ఇప్పుడు వీటిల్లో మాకు ఎన్ని కేజీలు చేప కావాలో మనం వాళ్ళకి చెప్తే వాళ్ళు అన్ని కేజీలు ఉన్న చేపనైతే తీసి మనకి ఇస్తారనమాట. ఇలా లైవ్ ఫిష్లో మనం చేపను తీసుకుంటే చక్కగా ఫ్రెష్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. మేము రాగండి ఒకటి, బొచ్చ ఒకటి తీసుకున్నాము ఇందులో. ఇంకా చేపను కూడా వాళ్ళతోనే కట్ చేపించేసామండి. కట్ చేపించి ఇంటికి తెచ్చుకున్నాక మేము ఒక 2 టైమ్స్ అలా వాటర్తో చక్కగా శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నాం. వాళ్ళు ఆల్రెడీ క్లీన్ చేస్తారు, అయినా మనం ఇంటికి వచ్చాక ఒకసారి క్లీన్ చేసుకుంటే చక్కగా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇలా క్లీన్ చేసుకున్న ముక్కలన్నీ ఒక ప్లేట్లో వేసుకొని ఇందులో కొన్ని చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కదా, ఆ పీసెస్ అన్నీ మేము చేపల పులుసు చేసుకోవడానికైతే పక్కన పెట్టేస్తాం. ఇలా చేపల ఫ్రైకి అయితే పక్కన పెట్టుకున్నామండి. మనము చేపల ఫ్రై ఎప్పుడు చేసుకున్నా పీసెస్ అనేవి పెద్దగానే ఉండాలి. చూడండి, ఇప్పుడు ఇందులో ఈ ముక్కలకి సరిపడా, అంటే మనం తీసుకున్న చేప ముక్కలకి తగినట్టుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. అలాగే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇందులో వేసుకున్న ఈ మసాలాలన్నీ మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా వేస్తున్నాను. ఈ గరం మసాలా వేసుకోవడం వల్ల మనకి చేప ముక్క అనేది మంచి టేస్టీగా ఉంటుంది. అలాగే ఇప్పుడు మన టేస్ట్కి సరిపడా కారాన్ని కూడా వేసుకోవాలి. కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఫస్ట్ కొంచెం వేసుకోండి, తర్వాత సరిపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇలా ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా వేసుకున్నాక టేస్ట్కి తగినట్టుగా కొద్దిగా నిమ్మరసం పిండుకోండి. ఇలా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసం, గరం మసాలా ఇవన్నీ వేసుకున్నాక ఈ మసాలా అంతా చేప ముక్కలకి పట్టేట్టు ఇలా బాగా కలుపుకోవాలి.
చక్కగా స్లోగా ఈ మసాలా అంతా చేప ముక్కి పట్టేంత వరకు కలుపుకోవాలి. వీటికి ముళ్ళులు ఉంటాయండి, చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు మీకు తెలుస్తుంది, కారం సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. మేము లాస్ట్లో కొద్దిగా యాడ్ చేసుకున్నాము. ఇలా మసాలా అంతా మిక్స్ చేసుకున్నాక లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి ముక్కలన్నింటినీ బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులో 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి, అలాగే 1 టేబుల్ స్పూన్ శనగపిండిని వేసుకోవాలి. చేపల ఫ్రై అంటే ఖచ్చితంగా ఈ బియ్యపిండి శనగపిండిని అయితే వేసుకోవాలండి. బియ్యపిండి వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఆ చేప ముక్క అనేది ఆయిల్లో ఫ్రై అయినప్పుడు చక్కగా క్రిస్పీగా ఉంటుందన్నమాట. శనగపిండి దేనికంటే కొంచెం స్మూత్నెస్ కోసం, అంటే కోటింగ్ లాగా అనమాట. చూడండి, ఇలా పిండిలన్నీ వేసుకున్నాక ఒకసారి ఇలా ముక్కలన్నిటికీ బాగా పట్టేంత బాగా కలుపుకోవాలి. ఈ చేప ముక్కలకి మసాలా అంతా పట్టించేసాం కదా, ఇలా పట్టించాక వీటిని ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ పాటు పక్కన పెట్టుకుని మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసుకోవడం వల్ల అందులో ఉన్న మసాలా అంతా చక్కగా ముక్కకి పట్టి ముక్క అనేది మనకి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ చేప ముక్కల్ని ఎక్కువ ఆయిల్లో వేయించుతున్నాం కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి. ఫస్ట్ ఇలా ఆయిల్ని పోసుకోవాలి. మీరు అనుకోవచ్చు ఆయిల్ ఏంటి ఇలా ఎర్రగా ఉందని చెప్పి. ఇది కాగుండు అనమాట. ఆల్రెడీ మేము లాస్ట్ టైం ఫ్రై చేసాము, అదే ఆయిల్ని తీసుకుంటాం. ఆయిల్ అనేది చక్కగా ఇలా బాగా కాగాలండి. కాగిన తర్వాత మాత్రమే చేప ముక్కలను అయితే ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ ఆల్మోస్ట్ ఆయిల్ అనేది కాగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇంకొక విషయం అండి, మనం ఇక్కడ ఆయిల్లో ఫిష్ పీసెస్ని వేసినప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఈ ఫిష్ పీసెస్ అనేవి ఎర్రగా ఫ్రై అయిపోతాయి కానీ లోపల అనేది కొంచెం కుక్ అవ్వదన్నమాట. సో మీడియంలో పెట్టుకుని చక్కగా మెల్లగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇవి పెద్దగా ఉన్నాయి కాబట్టి కడాయిలో 2 పీసెస్ మాత్రమే పట్టాయి. చూడండి, ఇక్కడ వన్ సైడ్ అనేది ఎర్రగా క్రిస్పీగా ఫ్రై అయిపోయింది. చక్కగా ఈ చేప ముక్క అనేది ఇలా ఈ విధంగా ఎర్రగా ఫ్రై అవ్వాలన్నమాట. చూడండి, ఇక్కడ మనకి మంచి రంగు కనిపిస్తుంది కదా.
చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్ చక్కగా ఎర్రగా ఫ్రై అయిపోయినాయి. ఇలా ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట. మనకి ఇలా చక్కగా ఎర్రగా కాలిపోయినాయి అనుకున్నప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటిని వేయించుకోవడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. టైం టేకింగ్ కూడా ఎక్కువ పట్టదు. చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. ముక్కు కూడా చక్కగా క్రిస్పీగా బాగుంటుందన్నమాట. మీరు కూడా డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. చూడండి, మనకి బయట ఫంక్షన్స్లో మనకి fishfry పెడతారు కదా, అచ్చం అలానే ఉంది.
హోటల్లో స్నాక్స్ అన్నీ
ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ఉన్న పీసెస్ని కూడా వేసేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇలా చేప ముక్కలన్నిటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనం చేపలు ఫ్రై చేస్తున్నప్పుడు ఇందులోకి పప్పుచారు పెట్టుకొని అందులో ఇలా చేప ముక్కను నంచుకుని తింటూ ఉంటే కమ్మగా ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి.
ఓకేనా? అది.
సేమ్ ఇదే కొలతలతో మీరు కూడా ట్రై చేయండి.
ఇంకా ఉంచు.
చూసారు కదా ఈ చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో. చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్లో చేపల వేపుడుని ఎలా చేసుకోవాలో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే విన్ను కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.